నత్తా రామేశ్వరాలయం. ఈ ఆలయం గురించి వింటుంటేనే చాలా వింతగా అనిపిస్తుంది. నత్తగుల్లలు ఇసుకతో శివలింగాన్ని తయారు చేసి ఈ ఆలయంలో ప్రతిష్ఠించినందున దీనికి నత్తాలింగేశ్వరుడు అని పేరు వచ్చింది. దీని పేరు మీదనే ఈ ఊరికి నత్తా రామేశ్వరం అన్న పేరు స్థిరపడిందని భక్తులు అంటూ ఉంటారు. ఈ ఆలయం పశ్చిమ గోదావరి జిల్లా పెనుమంట్ర మండలం natta rameswaram అనే గ్రామంలో ఉంది. ఈ ఆలయానికి చాలా విశిష్టత ఉంది. ఇక్కడ ఒకే ప్రాంగణంలో రెండు శివాలయాలున్నాయి. ఈ ఆలయ విశిష్టత మార్కండేయ పురాణంలోనూ మరియు వాయు పురాణంలోనూ ఉంది. పరశురాముడు ఏడు కోట్ల మంది మునులు దేవర్షులతో కలిసి శివలింగాన్ని స్థాపించినందున దీనికి సప్తకోటీశ్వరలింగము అని పేరు వచ్చింది. ఈ శివలింగం ఏడాదిలో పదకొండు నెలలు పూర్తిగా నీటిలో మునిగి ఉండడం అనేది ప్రత్యేకత. అయితే ఈ స్వామి పశ్చిమాభిముఖంగా ఉండడం మరొక ప్రత్యేకత. శివునికి ఇష్టమైన వైశాఖ మాసంలో మాత్రం ఆలయంలో నీటిని పూర్తిగా తోడి శివలింగానికి పూజలు అభిషేకాలు చేస్తారు. ఈ నెలలో మాత్రమే శివదర్శనం కలిగి ఉంటుంది. ఈ స్వామికి పళ్ళరసాలతో అభిషేకిస్తే ముక్తిని పొందుతామని భక్తుల నమ్మకం. అందుకే వైశాఖ మాసంలో స్వామి దర్శనానికి పరిసర ప్రాంతాల నుండి కొన్ని వేల మంది భక్తులు వస్తూ ఉంటారు. నత్తారామేశ్వరంలోని మరో శివలింగం రామేశ్వరలింగం. త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు సీతా సమేతుడై వచ్చి ఇక్కడ స్వామివారిని దర్శించుకొని నత్తగుల్లలు ఇసుకతో శివలింగాన్ని తయారు చేసి ఈ ఆలయంలో ప్రతిష్ఠించాడని, అందుకే దీనికి నత్తాలింగేశ్వరుడని పేరు వచ్చిందనేది నమ్మకం. ఈ స్వామిని దర్శించుకుంటే విజ్ఞానం కలుగుతుందని, అపమృత్యు భయం ఉండదని భక్తుల నమ్మిక. కాశీ క్షేత్రంలో లాగా ఈ క్షేత్రానికి మహాశ్మశానమున్నది. క్షేత్రపాలకుడైన కాలభైరవ స్వామి ఆలయం కూడా ఇక్కడ ఉంది. నత్తారామలింగేశ్వర ఆలయానికి నైరుతి దిక్కున కొన్ని వందల సంవత్సరాల వయసు గల అశ్వత్థ వృక్షం ఉంది. ఈ చెట్టుకి ప్రదక్షిణలు చేస్తే సంతానం కలుగుతుందనే భక్తులు విశ్వసిస్తారు. నత్తారామేశ్వరమూర్తి చిన్న పరిమాణంలో గ్రామ కంటాన కనిపించే మూర్తిని పోలి ఉంటుంది. పురాణాల ప్రకారం రాముడు బ్రాహ్మణుడైన రావణుణ్ణి చంపడంలో దోషాన్ని వదిలించుకోవడానికి ఇక్కడ లింగాన్ని ప్రతిష్ఠించారు. రాముడు అయోధ్యకు తిరుగు ప్రయాణంలో పశ్చిమ గోదావరి చేరుకున్నారు. సమయం మించిపోతున్నందున కైలాసం నుండి శివలింగాన్ని తీసుకురావాలని ఆంజనేయుణ్ణి కోరారు. రాముడు సీత మరియు లక్ష్మణులతో కలిసి ఇసుక నది నుండి రెండు శివలింగాలను తయారు చేసి విగ్రహాలను ప్రతిష్ఠించారు. అలాగే పరశురాముడు ఎంతోమంది క్షత్రియులను హత్య చేసిన బాధతో ఆయన కూడా క్రౌంచ పర్వతం మీద తపస్సు చేసి అక్కడ పూజ చేసిన శివలింగాన్ని ఎక్కడ ప్రతిష్ఠించాలా అని ఆలోచిస్తూ ఉండగా, అదే సమయంలో శ్రీరాముడు సీతమ్మదేవి కలిసి లింగాన్ని తయారు చేసిన అదే గోస్తని నది తీరంలో పరశురాముడు కూడా తను పూజ చేసిన శివలింగాన్ని తీసుకొచ్చి అక్కడే గోస్తని నదీ తీరంలో శ్రీరాముడు ప్రతిష్ఠించిన శివలింగం పక్కనే ప్రతిష్ఠ చేశారు.
అయితే పరశురాముడు మహా కోపిష్టి అవడం చేత అతను ప్రతిష్ఠించిన శివలింగం అగ్నిలింగంగా కనపడేసరికి అయ్యో నా అహంకారం ఇంకా తగ్గలేదా అని బాధపడి శివలింగం చుట్టూ ఒక చెరువులా తవ్వి దానిని గోస్తని నది నీటితో నింపేశాడు.
స్వామి చల్లబడ్డాక అయ్యో స్వామి నీకు పూజలెలా అని బాధపడుతుంటే అప్పుడు స్వామి బాధపడకు పరశురామ, నేను పదకొండు నెలలు నీళ్లతోనే ఉంటాను, ఒక్క వైశాఖ మాసంలో అందరికీ కనిపిస్తూ ఉంటాను అని అభయమిచ్చాడు. అలా పరశురాముడు కూడా గోస్తనీ నదీ తీరంలో శివలింగాన్ని ప్రతిష్ఠించారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe my channel. Bye.